రెసిస్టెన్స్ పవర్ పెరుగుతుంది అని డ్రాగన్ ఫ్రూట్ తినడానికి బాగా అలవాటయ్యారు. వాటిని కూడా మనం జిల్లాలో ప్రమోట్ చేస్తూ ఉన్నాం. సో కొత్తగా ఏదన్నా కొత్తగా అందిపుచ్చుకోవడానికి రైతులు ఎప్పుడు కూడా ముందుకు ఉండాలి. ఎందుకంటే ఒక పంట ఫీల్డ్కి వస్తుంది అంటే చాలా స్టడీ అవుతుంది. సైంటిస్ట్ చాలా రకాలుగా స్టడీ చేసిన తర్వాతే రైతుకు ఎప్పుడు ఇబ్బందికరంగా ఉండకూడదు. డైరెక్ట్గా ఇంట్రడ్యూస్ చేయకుండా ఎన్నో ఎక్స్పెరిమెంట్స్కి అది వెళ్ళిన తర్వాతనే మన దగ్గరకు వస్తుంది. కాబట్టి రైతులు ఆయిల్ ఫామ్ విషయంలో కాన్ఫిడెంట్గా మీరు ప్రమోట్ చేయడం మీరు వెయ్యండి, తోటి వాళ్ళకు కూడా ప్రమోట్ చేయండి. 4 సంవత్సరాలు పడుతుంది. పెద్ద అయిన వారు చాలా క్వశ్చన్స్ అడిగారు, మీ అందరికీ ఉపయోగకరమైన క్వశ్చన్స్ అడిగారు. డౌట్స్ అన్నీ మీరు క్లారిఫై చేసుకోండి. ఏడీ గారు అందుబాటులో ఉంటారు. అక్కడ కాకుండా ఎన్ఆర్ఈజిఎస్లో కూడా మనం పండ్ల తోటలు హార్టికల్చర్ మనం ప్రమోట్ చేస్తాం. ఎన్ఆర్ఈజిఎస్లో కూడా మనకు ఆయిల్ ఫామ్ ఉంది. 3 ఇయర్స్ మెయింటెనెన్స్ ఇస్తాం. ఇప్పటికే 5 మండలాల వాళ్ళు ముందుకు వచ్చారు. నంద్యాల, ప్యాపిలి, కొత్తపల్లి, బండి ఆత్మకూరు, మిట్టూరు. అక్కడ ఎన్ఆర్ఈజిఎస్లో మనం టేకప్ చేస్తూ ఉన్నాం. ఇటు హార్టికల్చర్ నుంచన్నా మీరు సద్వినియోగపరచుకోవచ్చు, ఎన్ఆర్ఈజిఎస్ ద్వారా అన్నా మీరు ఈ స్కీమ్ని యూటిలైజ్ చేసుకోండి. మనం చూద్దాము. నెక్స్ట్ ఇయర్ ఈ సంవత్సరం 400 హెక్టర్స్కి వెళ్ళాం కదా, నెక్స్ట్ ఇయర్ 1000 హెక్టర్స్ తీసుకుంటాం. తీసుకొని ప్రమోట్ చేసుకుంటూ వెళ్దాం. మన మండల్ రుద్రవరం మండల్ అయితే సాయిల్ కూడా చాలా సూటబుల్, రెడ్ సాయిల్స్ కాబట్టి సూటబుల్. ఓన్లీ మీరు బాగా దృష్టి పెట్టాల్సింది ఏంటంటే ఇది మినిమం టెంపరేచర్ నుంచి మాక్సిమం 44 డిగ్రీస్ టెంపరేచర్ వరకు కూడా పెరుగుతుంది. మన ఏరియాలో ఎండలు బాగా ఎక్కువ. ఇప్పుడు చూస్తే ఉదయం 6 గంటలకే ఎండ వచ్చేసింది. సో అంత హై టెంపరేచర్ని కూడా తట్టుకునేది ఆయిల్ పామ్ కాబట్టి వాటరింగ్ అన్నది బాగా చేయగలగాలి. వాటరింగ్ ఎంత పర్ఫెక్ట్గా మనం రైతు చేయగలిగితే ఈల్డ్ కూడా అంత వస్తుంది. ఆ విషయంలో మాత్రం బాగా కేర్ తీసుకోవాలి. మిగతా పంటలు కూడా అగ్రికల్చర్ కానీ హార్టికల్చర్ మిగతా పంటలు ఇప్పుడు మీకన్నా ముందు ఒకటి చూశాను, ఒక 5 ఎకరాల్లో ఒక అతను గులాబీ కల్టివేషన్ చాలా చక్కగా చేశారు. ఆయన మార్కెటింగ్ కూడా చాలా బాగుందమ్మా అని చెప్తూ ఉన్నారు. కొత్త కొత్త వెరైటీస్ ఏం వస్తే అది ఇంట్రడ్యూస్ చేస్తే బాగుంటుంది, రైతులకు కూడా లాభదాయకంగా ఉంటుంది. ఆ దిశగా ఒకసారి ఆలోచించండి అని మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటూ ఇంత మంచి అవకాశం మీతో మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను.
మేము మొన్న.